ఏదో ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగింది కానీ ధర్మం మన జ్ఞాపకం చేసే విధంగా వచ్చిందా అది కూడా ప్రశ్న. స్వాతంత్రం అంటే ఏమిటి? సద్బుద్ధితో స- సన్మార్గంలో జీవించడానికి కావాల్సిన దోహదక్రియ ఉన్నటువంటి దాని పేరు ధర్మం. నేను నేను సన్మార్గంలో ఉంటానంటే వాడికి అవమానం జరగకూడదు, క్షేమం ఉండాలి. అది సంస్కృతిలో, దేశంలో, నాగరికతలో ఉండాలి. అది స్వాతంత్రం అని దానికి పేరు. అట్లా రావాలనంటే ఎంతో సార్వజనీనమైనటువంటి అంతఃకరణ శుద్ధితో కూడుకున్నటువంటి స్వాతంత్రం ఏదైతే ఉందో అది నిజమైన భారతదేశం. అది ప్రతి వ్యక్తికి అది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు భారతదేశం స్వతంత్రం. ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఏకఖండంగా ఉండే భారత భూమి మూడు మొక్కలైంది. అయినా పండగ చేసుకుంటున్నాం మనం. ఇరవై రెండు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు, ఆశ్రయం కోల్పోయారు, మహాదుఖాన్ని అనుభవించారు. వాటిని గురించి స్మరించకుండా జెండా వందనం చేసి పండుగ చేసుకుంటున్నామంటే ఈ పండగ నిజమే, అది రెండోది ఉంది, వాళ్ళని విస్మరించడం కూడా నిజమే. రెండు జరుగుతున్నాయి మనకి. అది అది మనం క్షంతవ్యం కాదు, దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సనాతన ధర్మం ఒకటే శాశ్వతమైనది. సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏమిటంటే మన భారతీయులకి హిందూ ధర్మంలో ఉండే వాళ్ళ క్షేమం మాత్రం చూడదు. అది పశువులు, పక్షులు అన్ని జాతుల్లో, అన్ని దేశంలోనూ, ఊర్ధ్వలోకాల్లో ఉండే వారి క్షేమం కూడా ఈ సనాతన ధర్మం చెప్తోంది. దేవతలు కూడా అధర్మం ప్రవర్తిస్తే శిక్ష పొందుతారు. ఏమిటంటే ఈ భూమి ఎట్లాంటిదంటే ఇక్కడి నుంచి పరబ్రహ్మ వస్తువుని చేరడానికి కూడా ఇది సోపాన పంక్తి ఇక్కడ ఉంది. తప్పు చేస్తే ఇంద్రుడు కూడా శిక్ష అనుభవించడానికి మనుషులే పుడతాడు. ఎంత సమానత్వం అండి ఇందులోను, అసమానత్వమే లేదే. ధర్మ విషయంలో అందరూ ఒకే స్థితిలో ఉన్నారు. ఇంత గొప్ప విషయాన్ని చూపిన ఈ ధర్మంలో మనం ఉన్నామా అని అంటే దేశానికి ఆపద ఎక్కడుందో మనం గుర్తించడం, దానికి సేవ చేయడం చేత మనకు ఒక ఉత్తీర్ణత.